హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పండుగ వేళ శుభవార్తలు చెప్పడం సాంప్రదాయంగా అయితే వస్తుందండి. ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగానైనా ప్రభుత్వం తమకి రావాల్సిన పెండింగ్ డిఏలు మరియు ఐఆర్ లేదా పీఆర్సీపై ఖచ్చితమైన ప్రకటన వస్తుంది అని ఉద్యోగ సంఘాలు చాలాగా చాలా బలంగా ఆశిస్తున్నారు. అయితే వాస్తవానికి పన్నెండవ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాలి. అంటే గడువు దాటి రెండున్నర సంవత్సరాలు గడిపో గడిచిపోయిందండి. ఈ అసాధారణ ఆలస్యం వల్ల ఉద్యోగులు భారీగా ఆర్థికంగా నష్టపోతున్నారు. ఈ ఆలస్యం వల్ల ఏర్పడిన ఆర్థిక నష్టాన్ని తాత్కాలికంగా పూడ్చటానికి పిఆర్సీ కమిటీ వేసేలోపు లేదా నివేదిక వచ్చేలోపు ముప్పై శాతం ఐఆర్ను తక్షణమే ప్రకటించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నారండి. గతంలో దసరా పండుగకి కూడా ప్రభుత్వం మొండి చేయి చూపించింది. ఇప్పటికైనా క్రిస్మస్ సందర్భంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లని నెరవేర్చాలని కోరుతున్నారండి. ఇక నూతన వేతన సవరణ ప్రక్రియ ప్రారంభించే విషయంలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు భారీగా. ఇక నూతన పే కమిషన్ను వెంటనే ఏర్పాటు చేసి దానికి చైర్మన్ను నియమించాలని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే చాలా నెలలు గడిచిపోయినా కమిటీ ఏర్పాటు ఆలస్యం కావటంపై ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారండి. ఇక కొత్తగా నియమించబడే కమిషన్కు గరిష్టంగా ఆరు నెలల లోపు నివేదిక సమర్పించేలాగా గడువు విధించాలని, ఎందుకంటే ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు విలువైన పీఆర్సీ ఆలస్యమైంది. ఇక కమిటీ అన్ని జిల్లాల్లో పర్యటించి ఉద్యోగ పెన్షనర్ల అభిప్రాయాలను మరియు డిమాండ్లను సేకరించాలని కోరుతున్నారు. ఇక ఏపీటీఎఫ్ అమరావతి వంటి ఉపాధ్యాయ సంఘాలు ఈ పీఆర్సీ సందర్భంలో కొన్ని ప్రత్యేకమైన డిమాండ్లను ప్రభుత్వం ముందైతే ఉంచారండి. ఉపాధ్యాయ వర్గానికి సంబంధించిన సమస్యలు భిన్నంగా ఉన్నాయి కాబట్టి వారికి ప్రత్యేకంగా పీఆర్సీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ముఖ్యంగా కొత్త పీఆర్సీలో జూనియర్ల కంటే సీనియర్లు తక్కువ వేతనం పొందే వ్యత్యాసాలను సరిచేయాలని, స్టెపప్ సౌకర్యాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నారండి. ఇక జూనియర్ సీనియర్ల మధ్య జీతాల వ్యత్యాసాన్ని సరిదిద్దడానికి ప్రీపోన్మెంట్ సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక గత పీఆర్సీలో నష్టపోయిన పంతొమ్మిది వందల తొంభై ఆరు డిఎస్సి ఉపాధ్యాయులకి వెయిటేజ్ ఇంక్రిమెంటు కల్పించాలని కోరారు. ఇక స్పెషల్ టీచర్ల తాత్కాలిక సర్వీస్ కాలాన్ని కూడా నేషనల్ ఇంక్రిమెంట్ సర్వీస్లో పొందేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ వాయిదాలు మూడు పెండింగ్లో ఉన్నాయి. వచ్చే జనవరి నెలతో మరొక నాలుగవ డిఏ కూడా ఈ జాబితాలో చేరనుంది. ప్రభుత్వం నిరంతరంగా డిఏల చెల్లింపులను ఆలస్యం చేయటం వల్ల ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి మరియు నిరాశ నెలకొంటున్నాయండి. ఎన్నికల హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం మొండి చేయి చూపడం సరికాదని వారు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల మనోభావాలను గౌరవించి ఈ పండుగకు కనీసం ఐఆర్ ప్రకటన లేదా పెండింగ్ డిఏలను విడుదల చేయాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు చాలా బలంగా కోరుకుంటున్నారండి. ఇక ముఖ్యంగా మనకు ఒక అప్డేట్ కూడా రావటం జరిగింది. ఏపీ ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లకు క్రిస్మస్ న్యూ ఇయర్ కానుకగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించే అవకాశాలు ఉన్నాయని విశ్వసనీయ సమాచారం అండి. దీనికి సంబంధించి ప్రభుత్వం అధికారికంగా జీవో అయితే జారీ చేసినప్పుడే మనకు ఈ సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం ఈ జీవోకి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తుందా అని చెప్పి సర్వత్రా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Thank you for watching. ఇదే ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ మీ వరకు వస్తాయండి. ఖచ్చితంగా న్యూ ఇయర్ క్రిస్మస్ సందర్భంగా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తప్పకుండా షేర్ చేయనుంది.